దేశంలో ఊసరవెల్లిని మించిన పార్టీ మరేదైనా ఉందా అంటే ఠక్కుమని వచ్చే బదులు కాంగ్రెస్. ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం, కులాల వారీగా మతాల వారీగా జనాన్ని విభజించి తమ వైపు తిప్పుకోవడంలో కాంగ్రెస్ తర్వాతే మిగతా పార్టీల పేర్లు వినిపిస్తాయన్నది జనం మాట. ఉద్యోగుల నుంచి కాంట్రాక్టు ఉద్యోగుల వరకు, ప్రభుత్వ పెన్షనర్ల నుంచి వృద్ధాప్య పెన్షనర్ల వరకు ఎవరిని ఏ వర్గాన్ని వదిలేదేలే అంటుంది కాంగ్రెస్. హస్తం పార్టీ పాటిస్తున్న ఈ విషపు సంస్కృతి నేటిది కాదు. దేశానికి స్వాతంత్రం వచ్చిన తొలినాళ్ల నుంచి దశాబ్ద కాలం క్రితం వరకు అదే సిద్ధాంతాలను జనంపై మళ్లీ మళ్లీ రుద్ది ఓటు బ్యాంకు చేసుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 7 దశాబ్దాల పాటు జనాన్ని అంగట్లో సరుకులా చూశారు. అంతటితో ఆగకుండా కులాల రక్కసిని పెంచి పోషించి దళితులకు వెన్నంటే ఉండేది కాంగ్రెసే అని నినాదాన్ని ఎత్తుకున్నారు. తాము దళిత పక్షపాతులం అని చెప్పుకునే కాంగ్రెస్ లో హై లెవెల్ పార్టీ నేతల్లో ఏ ఒక్కరో ఇద్దరో తప్ప దళితులు కనిపించరు. అదేంటి అలా అనేశారు? దళితులకు పెద్దపీట వేయడంలో మేమే ముందున్నాం, మల్లికార్జున ఖర్గేను ఆల్ ఇండియా కాంగ్రెస్ చీఫ్ గా చేయలేదా అని వాదించే వాళ్లు ఉన్నారు. అయితే ఖర్గేను ఏఐసిసి చీఫ్ గా చేశారు. కానీ పెత్తనమంతా పెద్దమ్మదే. సోనియా గాంధీ చెప్పినట్లే చేయాలి, కానీ ఆయన సొంతంగా ఏ నిర్ణయమూ తీసుకోలేని పరిస్థితి. ఒకవేళ సోనియా పెత్తనం లేదు అంటే మాత్రం ప్రతి ముఖ్యమైన కార్యక్రమం విషయంలో ఫైనల్ డెసిషన్ మాత్రం కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీదే. ఇక అసలు విషయానికి వస్తే సమయానుకూలంగా సన్నాయి నొక్కులు నొక్కే కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో ఇటీవల చేసిన ప్రకటన వివాదాస్పదమైంది. కాంట్రాక్టు పనుల్లో ముస్లింలకు 4% రిజర్వేషన్ కల్పించాలన్న కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయం కాకరేపుతోంది. ముఖ్యమంత్రి సిద్దరామయ్య నేతృత్వంలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయానికి సంబంధించి బిల్లుకు మంత్రివర్గం ఆమోదముద్ర పడింది. ఈ బిల్లును ప్రస్తుత అసెంబ్లీ సమావేశంలో ప్రవేశపెట్టాలని సిద్దరామయ్య సర్కారు ప్రణాళికలు రచిస్తోంది. ఈ నేపథ్యంలో కర్ణాటక కాంగ్రెస్ ఎత్తులు జిత్తులపై విపక్ష పార్టీ బగ్గుమంటున్నాయి. ప్రభుత్వ కాంట్రాక్టు పనుల్లో ప్రస్తుతం ఎస్సీ ఎస్టీలకు 24% రిజర్వేషన్ అమల్లో ఉంది. కేటగిరీ 1 కింద ఓబీసీలకు 4%, కేటగిరీ 2A కింద 15%, ఇలా మొత్తం 43% రిజర్వేషన్ అమలవుతోంది. ఇక ప్రభుత్వం ముస్లింలకు 4% రిజర్వేషన్ కల్పిస్తే మొత్తంగా అందరికీ కల్పించే రిజర్వేషన్ 47% పెరుగుతుంది. దీంతో ముస్లింల పేరును కూడా రాజకీయాలు చేయడానికే సిద్దరామయ్య ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందన్న విమర్శలు వస్తున్నాయి. సిద్దరామయ్య ప్రభుత్వం ఈ వ్యవహారంపై రాత్రికి రాత్రే టేబుల్ చేయలేదు. ముస్లింలకు కాంట్రాక్టుల్లో రిజర్వేషన్లను స్లో పాయిజన్లా ఏడాది కాలంగానే జనాల్లోకి వదిలారు. గత ఏడాది ఆగస్టు 24న సీఎం సిద్దరామయ్య ఈ అంశంపై స్పందిస్తూ ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన ముస్లింలకు ప్రభుత్వ కాంట్రాక్టుల్లో 4% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ కర్ణాటక మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, హజ్ మంత్రి రహీం ఖాన్, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, శాసనమండలి సభ్యులు లేఖ రాశారని తెలిపారు. ముస్లిం వర్గాలకు రిజర్వేషన్ల డిమాండ్ పెరుగుతోందని చెబుతూనే ప్రస్తుతం ఆ దిశగా ఎలాంటి పటిష్టమైన చర్యలు తీసుకోవడం లేదని ఓ హింట్ ఇచ్చేశారు. సిద్ధరామయ్య మాటల్ని నిశితంగా పరిశీలించిన రాజకీయ పండితులు అప్పట్లోనే ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుపట్టారు. ఇప్పుడు కాకపోయినా ఏడాది తర్వాతైనా సిద్ధరామయ్య ప్రభుత్వం కాంట్రాక్టు పనుల్లో ముస్లింలకు రిజర్వేషన్ వ్యవహారాన్ని తెరపైకి తెస్తుందని స్పష్టం చేశారు. సీన్ కట్ చేస్తే ఏడాది గడవక ముందే సిద్ధరామయ్య కేబినెట్ ముందుకు ముస్లిం రిజర్వేషన్ అంశం రానే వచ్చింది. ఎలాంటి చర్చ లేకుండానే కేబినెట్ ఆ అంశానికి ఆమోద ముద్ర వేసేసింది. సిద్ధరామయ్య ప్రభుత్వ వ్యవహారాలు కాంగ్రెస్ హైకమాండ్ ఆదేశాలకు అనుగుణంగానే నడుస్తున్నట్లు తాజా రాజకీయ పరిణామాలను చూస్తే అర్థమవుతోంది. గతంలో వక్ఫ్ భూముల అంశంపై కూడా కర్ణాటక ప్రభుత్వానికి తీరని చెడ్డ పేరు వచ్చింది. 3-4 తరాలుగా సాగు చేసుకుంటున్న భూమిని వక్ఫ్కు చెందినదిగా రైతులకు నోటీసులు ఇవ్వడంతో రాష్ట్రమంతటా ఆందోళనకు కారణమైంది. విజయపుర జిల్లాలోని రైతుల భూమి తమదే అని వక్ఫ్ బోర్డు క్లెయిమ్ చేయడంతో బీజేపీ, అధికార కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం నడిచింది. ఈ అంశంపై అప్పట్లో హోన్వాడా రైతులు మాట్లాడుతూ తమ పూర్వీకులు భూమిలో 1500 ఎకరాలను వక్ఫ్ బోర్డుకు రీ అసైన్డ్ చేస్తున్నట్లు అక్టోబర్ 4న తహసీల్దార్ నుంచి లేఖ అందినట్లు తెలిపారు. హున్వాడా గ్రామంలోని రైతుల భూములను వక్ఫ్ బోర్డుకు అనుకూలంగా 15 రోజుల్లోగా నమోదు చేయాలని కర్ణాటక వక్ఫ్ మంత్రి జమీర్ అహ్మద్ ఖాన్ ఆదేశించినట్లు బీజేపీ ఆరోపించింది. దీనిపై కాంగ్రెస్ స్పందిస్తూ రైతులకు చెందిన భూమిని తీసుకోబోమని తేల్చి చెప్పింది. బీజేపీ ఎంపీ తేజస్వి సూర్య హోన్వాడా గ్రామంలోని రైతులను కలిసి ఈ భూమి వక్ఫ్ ఆస్తిగా ప్రకటించడానికి ముందు ఎలాంటి ఆధారాలు లేదా వివరాలు ఇవ్వకుండా రైతులకు నోటీసులు అందించారని స్పష్టం చేశారు. విజయపుర జిల్లాకు చెందిన రైతుల భూమిని వక్ఫ్ భూమిగా ప్రకటించడం ఆశ్చర్యంగా ఉందన్నారు. వక్ఫ్ చట్టంలోని ప్రస్తుత నిబంధనల వల్ల మెజారిటీ పేద ముస్లింలు కూడా ఇబ్బంది పడుతున్నారని కేంద్ర మంత్రి బీజేపీ నేత ప్రహ్లాద్ జోషి స్పష్టం చేశారు. విజయపురలో ఏం జరిగినా ఒప్పుకోం, కర్ణాటకలోని చాలా ప్రాంతాల్లో ఇలాగే జరుగుతోందని జమీర్ అహ్మద్ ఖాన్ కి రైతుల గురించి పట్టింపు లేదని వ్యాఖ్యానించారు. అయితే వక్ఫ్ శాఖ మంత్రి జమీర్ అహ్మద్ ఖాన్ మాట్లాడుతూ ఈ భూమి వక్ఫ్ ప్రాపర్టీ కాబట్టి నోటీసులు జారీ చేశామని చెప్పారు. అది వక్ఫ్ ఆస్తి అయితే అప్పుడు మాత్రమే నోటీసు ఇస్తాం, అనవసరంగా ఎందుకు నోటీసు ఇస్తాం, అది రైతులైనా ప్రభుత్వమైనా ఎవరైనా సరే నోటీసులు ఇస్తాం అని అనడం అప్పట్లో సంచలనంగా మారింది. బీజేపీపై పదే పదే మతతత్వపు ముద్ర వేయాలని పదే పదే ఆరోపణలు గుప్పించే కాంగ్రెస్ పార్టీ తమ ప్రభుత్వాలు అధికారంలో ఉండే ప్రాంతాల్లో మాత్రం హైకమాండ్ ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తోంది. ప్రభుత్వ కాంట్రాక్టుల్లోనూ తాజాగా 4% రిజర్వేషన్ అమలు చేయడం కేవలం ఆ వర్గాన్ని తమ వైపు తిప్పుకోవడమే వ్యూహంగా తెలుస్తోంది. ఈ అంశాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని బీజేపీ శ్రేణులు ముక్తకంఠంతో ఏకమవుతున్నాయి. ముస్లిం రిజర్వేషన్లను మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న బీజేపీ తెలంగాణలోనూ వైఎస్ఆర్ హయాంలో కల్పించిన 4% రిజర్వేషన్లను తీవ్రంగా వ్యతిరేకించింది. కేంద్రంలోని మోదీ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఇప్పటికీ అదే స్టాండ్ను అనుసరిస్తోంది. కాంట్రాక్టర్లకు రిజర్వేషన్ల విషయంలోనూ ముస్లింలను ఇన్వాల్వ్ చేయాలనే అంశాన్ని సైతం మోదీ సర్కారు సీరియస్ గా పరిశీలిస్తోంది. కర్ణాటక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగంతో అప్డేట్స్ తీసుకుంటూనే ఉంది. త్వరలోనే దీనిపై మోదీ సర్కారు కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.